సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన, కేబినెట్ నిర్ణయాలు వెల్లడి. విధి విధానాపై త్వరలో జీవో. రైతు భరోసా డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ. జూలై పదిహేను పదిహేను కల్లా కమిటీ నివేదిక, దానిపై అసెంబ్లీలో చర్చించే నిర్ణయం. గత ప్రభుత్వం రెండు టర్ములలో చేసిన రుణమాఫీ మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్లే. నాలుగు విడతల్లో రుణమాఫీ అంటూ రైతు ఆత్మహత్యలు కారణమైందని ఫైర్ అయ్యిండు. ఎవరు? మన సీఎం రేవంత్ రెడ్డి అన్న. అరువులకే రైతు భరోసా. రైతు బంధుపై జనంలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. రోడ్లు, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములు ధనికులు ఇస్తున్నారని ధనికులకు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. అందుకే రై అర్హులకు మాత్రమే రైతు భరోసా అందించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీనిపై విధి విధానాల కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీని నియమించాం. ఇందులో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సభ్యులుగా ఉంటారు. ఈ కమిటీలో జూలై పదిహేనులోగా అందరితో చర్చించి చర్చించి ప్రభుత్వ నివేదిక అందజేస్తుంది. దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి అందరి సూచనలతో పారదర్శకంగా రైతు భరోసా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి నిన్న నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు అంటే రైతు భరోసా అంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్కి అంత వీళ్ళు చేసింది, ఖరీఫ్ సీజన్కి అందాలి కదా, రైతులు దానికోసం చూస్తున్నారు కదా. సరే, ఇప్పుడు ఎందుకంటే ఆగస్టు పదిహేను వస్తుంది కాబట్టి నువ్వు రుణమాఫీ చేస్తా అంటావు, దాని మీద ఎట్లా చేస్తావని నమ్మకం ఉంది, అది చూడాలి. విధి విధానాలపై త్వరలో జీవో రైతు భరోసాపై డిప్యూటీ సీఎం అన్నాడు. జూలై పదిహేను జూలై పదిహేను కల్లా నివేదిక ఇస్తారట. నివేదిక ఎప్పుడు రావాలి, నువ్వు అసెంబ్లీలో ఎప్పుడు చర్చించాలి, నువ్వు ఎప్పుడు రావాలి? అప్పటిదాకా పైరు ఆగుతుందా? పంటలు వేసుకోకుండా ఉంటారా? రైతులకు ఉపయోగపడే విధంగా చెయ్యి ఏదైనా పరిపాలన ఉంటే. నాలుగు వాళ్ళు ఏమన్నా గత ప్రభుత్వం రెండు టర్ముల్లో చేసిన రుణమాఫీ మొత్తం ఇరవై ఎనిమిది కోట్లు, నీళ్ళకి రెండు లక్షలు ఇస్తామని చెప్పలే వాళ్ళు, లక్ష రూపాయలు ఇస్తున్నారు. కాకపోతే వాళ్ళకు ఎందుకంటే తలకు మించిన భారం ఏంటంటే వాళ్ళు ఆపుకుంటూ వచ్చారు. ఒకసారి పన్నెండు ఒకసారి పన్నెండు లక్షలు పన్నెండు వేలు, ఒకసారి పదహారు వేలు అనుకుంటా, మొత్తం ఇరవై ఎనిమిది లక్షలు చేసిరు, ఇరవై ఎనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసిరు. ఇప్పుడు నువ్వు ఏకే ఒకేసారి రెండు లక్షలు రుణమాఫీ చేస్తుంటావు, చేస్తా అంటున్నావు, చెయ్యి మరి దాని ఎట్లా ఉంటుందో దాని విధానం లేదో చెప్పు తొందరగా. ఎందుకంటే నీకోసమే నీ పేరు చెప్పుకొని అంత చేసినావు. నువ్వు అనవసరంగా వాళ్ళు అనుకో రైతులను రెచ్చగొట్టి డిసెంబర్ తొమ్మిది వచ్చింది, డిసెంబర్ తొమ్మిదిలోగా ఎవరు చేసుకునే వాళ్ళకు రుణమాఫీ చేస్తా, నీకు అవసరం ఉన్నా లేకున్నా అప్పు తెచ్చుకోపోరు అని చెప్పినావు. వాళ్ళు తెచ్చుకున్నారు, వాళ్ళకి న్యాయం చేయి. రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒకే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పదని వరంగల్ రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం తెలంగాణ రైతాంగాన్ని ఒకేసారి రుణము విముక్తి కల్పిస్తామని, రై రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలపై త్వరలోనే జీవో విడుదల చేస్తామని, అందులో కొన్ని అన్ని అంశాలు పొందుపరుస్తున్నామని శుక్రవారం సెక్రటరీలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరిగింది. ఇందులో రుణమాఫీ, రైతు భరోసాపై ప్రధానంగా చర్చించారు. మీటింగ్ అనంతరం మంత్రివర్గ నిర్ణయాలు మీడియాకు రేవంత్ రెడ్డి వెల్లడించారు. వ్యవసాయాన్ని పండుగ చేయాలనేది కాంగ్రెస్ విధానమని చెప్పారు. మాట ఇస్తే మడమ తిప్పని నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే. సోనియా మాట ఇస్తే ఇది అది శిలాశాసనం. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. సంతోషం, రుణమాఫీ చేయండి.
మాట ఇస్తే మడమ తిప్పిన నాయకులు, మడమ తిప్పిన నాయకులు అది కొటేషన్, అది వైఎస్ రాజశేఖర రెడ్డి సంబంధించింది. ఆయన అట్లా చేసిండు, కానీ మా ఆయన లెవెల్లో నువ్వు చేస్తావో తెలియదు. ప్రభుత్వ సమాచార బాధ్యతలు ఇద్దరు మంత్రులకు ఉపయోగపడింది. ఎందుకంటే మాటి మాటికి సమాచారం వీళ్ళకు ఇబ్బ చెప్పాలంటే ఇబ్బంది అవుతుందని, ఇరుకున పడుతున్నానని భయంతో ఏందో అనేది ఆయన చెప్పలేకుండా ఇద్దరు మంత్రులకు ప్రచార మంత్రులకు ఇన్ఛార్జ్ ఇచ్చినట్టే. ఏంటంటే బ్రీఫ్ చేయడం, మీడియాకు బ్రీఫ్ చేయడానికి మంత్రివర్గంలో తీసుకునే పాలనాపరమైన నిర్ణయాలను వెల్లడించే బాధ్యతలు మంత్రులు శ్రీధరబాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్పగిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వారిద్దరు ఇచ్చే సమాచారమే ప్రభుత్వ అధికారిక సమాచారం అని చెప్పారు. సమాచారం ప్రసారం చేసే ముందు మీడియా మిత్రులు ఈ ఇద్దరు మంత్రులతో మాట్లాడి వివరాలు తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. కొందరు పని కట్టుకున్న ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా వార్తలు సృష్టిస్తున్నారు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. రుణమాఫీ విధి విధానాలు, నిధుల సమీకరణపై మీడియా ప్రశ్నించగా తినబోతు రుచులెందుకు, రుణమాఫీ విధి విధానాలు త్వరలో వెల్లడిస్తాం, అమలుపై ఎవరికి శశభిషలు అవసరం లేదని అన్నారు. మీడియా సమావేశంలో డిప్యూటీ సీఎం బట్టి మంత్రులు పాల్గొన్నారు. అంటే మీడియాకు బ్రీఫ్ చేయడానికి ఇద్దరిని పెట్టిన ఇన్ఛార్జ్, ఇక వాళ్ళ మీద బాధ్యత వదిలేసిన. నిన్న బట్టి విక్రమార్కకు ఏం ఇన్ఛార్జ్ చేసినట్టే డబ్బులు రుణ సమీకరణ, డబ్బులు సమీకరణ బాధ్యత ఆయన మీద నెట్టిండు. ప్రజాప్రతినిధులు ప్రభుత్వ ఉద్యోగులకు నో రుణమాఫీ, ఎక్కువ మంది రైతులకు లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా అడుగులు. మొత్తం ఇవ్వట్లే, నలభై ఆరు లక్షల మందికి ఇస్తున్నావు, నలభై నలభై ఆరు లక్షల మందికి ఇస్తున్నావు అని చెప్పినావు. మొత్తం ముప్పై ఒక లక్షల ముప్పై ముప్పై ఒక వెయ్యి కోట్ల డబ్బులు అవసరం అవుతాయి దీనికి.